హాయ్ అండి, ఇవాళ నేను ప్రాన్ ఫ్రై చేస్తున్నాను. చాలా ఈజీ, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఎలానో చూద్దాం రండి. దీనికి నేను కొంచెం అల్లం వెల్లుల్లి తీసుకున్నానండి. అలానే కారం, ధనియాల పొడి, గరం మసాలా. ఈ పౌడర్ వచ్చి ధనియాలు, సోంపు, జీలకర్ర పౌడర్ అండి. ఇప్పుడు నేను బాండ్లు పెట్టుకొని ఇందులో ఫస్ట్ అయితే ప్రాన్ వేసుకుంటున్నాను. ప్రాన్ వేసుకొని కొద్దిసేపు ఫ్రై చేస్తే ప్రాన్లో నుంచి మొత్తం వాటర్ బయటకు వస్తుందండి. ఆ వాటర్ నేను వంపేస్తాను. ఈలోపు మనము అల్లం వెల్లుల్లిని కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. ఈ విధంగా దంచేసుకున్నాను. చూసారా, ప్రాన్లో మొత్తం వాటర్ బయటకు వచ్చేసింది. ఈ వాటర్ని వంపేస్తానండి. ఇలా వంపేయడం వల్ల అయితే చాలా టేస్ట్గా ఉంటుంది ప్రాను. ఇప్పుడు నేను ఇందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇప్పుడు ఇందులో దీనికి సరిపడ సాల్టు, అలానే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఇంకో 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను కచ్చా పచ్చాగా దంచుకున్న అల్లం వెల్లుల్లి అండి, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక చెప్పిన పౌడర్స్ అండి, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, అలానే ధనియాలు, సోంపు, జీలకర్ర పౌడర్ అండి వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా ఫ్రై చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే ప్రాన్ ఫ్రై అండి. ఇది రసం అన్నంలోకి కానీ సాంబార్ అన్నంలోకి కానీ చాలా బాగుంటుందండి. వట్టికి కూడా తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.